హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను కొత్తిమీర పల్లీలతో పచ్చడి చేసి చూపిస్తానండి. దీనికోసం అయితే పూర్తిగా ఒక కట్ట వరకు కొత్తిమీరని అయితే తీసుకున్నానండి. పూర్తిగా కాడలతో పాటుగా చేసుకోవాలి. చూడండి, పూర్తిగా ఒక కట్ట తీసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక కప్పు వరకు పల్లీలండి, ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. ప్యాన్ పెట్టేసుకొని ఇందులో అయితే ఈ పల్లీలను వేసి మంచిగా వేయించుకోవాలండి. మంచిగా వేయించాలి. ఈ పొట్టు మొత్తం మనకి పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ పల్లీలు అయితే చిట్లినట్టు రావాలండి. ఆ విధంగా వచ్చేంత వరకు పల్లీలను వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనం వేయించుకోవాలండి. పల్లీలను చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. చూడండి, బాగా వేగాయి. ఇప్పుడైతే ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండి. మొత్తం కూడా మంచిగా వేయించుకోవాలి. నేను తీసుకున్న ఒక కట్ట కొత్తిమీరకి ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. 10 పచ్చిమిర్చిని తీసుకొని ఈ విధంగా కట్ చేసి వేసుకుందాం. మీరు కారం తినే బట్టి చూసుకొని వేసుకోండి పచ్చిమిర్చి అయితే. ఇవి మంచిగా వేగాలండి. ఈ పచ్చిమిర్చి అయితే మనకి మెత్తపడాలి. ఇందులో అయితే బాగా మెత్తపడినంత వరకు వేయించుకోవాలండి. మనం ఎంత మంచిగా వేయించుకుంటామో మనకి పచ్చడి అయితే అంత మంచిగా వస్తుందండి టేస్ట్ అయితే. మొత్తం బాగా వేయించుకొని తీసేసుకుందామండి పక్కకి. చూడండి, మనకి పచ్చిమిర్చి పల్లీలు అన్నీ కూడా మంచిగా వేగాయండి. చూసారా, మెత్తగా వేగాయి. ఇది కూడాను పచ్చిమిర్చి కూడాను. ఇప్పుడు ఇదైతే ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. తీసేసుకొని పూర్తిగా చల్లపడిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇవి మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత మనం టమాటా ఇవి వేసుకుందామండి. చూడండి, పచ్చిమిర్చి పల్లీలను అయితే ఒక ప్లేట్లో తీసేసుకున్నాం కదా. ఇది చల్లగా అయ్యే లోపు అయితే మనం టమాటా అవి వేసుకుందామండి. ఇదే ప్యాన్లో చూడండి, ఇంకా ఆయిల్ ఉంది కదా, ఒక నేను 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకున్నాను. ఇందులో అయితే ఆయిల్ ఉంది చూడండి కొద్దిగా. ఇందులోని టమాటాలను అయితే ఒక 3-4 టమాటాలను అయితే కట్ చేసుకుని వేసుకుంటానండి. వేసేసుకొని ఈ టమాటాల పైన ఉన్న తోలు మొత్తం వచ్చేంత వరకు మెత్తగా మగ్గించుకోవాలండి. ఇవైతే మెత్తగా మగ్గించుకోవాలి. మనం మూత పెట్టి అయితే మగ్గించుకుందాం.
ఇవి మగ్గేంత వరకు మూత పెట్టి ఉంచేసుకుందామండి. చూద్దామండి టమాటాలు మనకి మగ్గిందో లేదో. చూడండి, దీనిపైన ఉన్న తొక్క కూడా వచ్చేసింది చూడండి. ఈ విధంగా అయితే మనకు మగ్గాలండి టమాటాలు అయితే. ఇప్పుడు ఇందులోని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కాడలతో పాటుగా వేసుకోవాలండి. వేసేసుకొని ఇది కూడా మంచిగా ఈ టమాటాలు కొత్తిమీర రెండు కూడా మంచిగా మగ్గించుకోవాలి. ఈ రెండు కూడా మంచిగా మగ్గించుకోవాలండి. నీట్గా ఇవి మొత్తం మన కొత్తిమీర తీసుకొని మంచిగా కడిగేసుకొని కట్ చేసుకోవాలండి. ఇసుక లాంటిది ఉంటుంది కదా, మంచిగా కడిగేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా కలిపేసుకొని పూర్తిగా మగ్గనివ్వాలండి. ఇది ఈ టమాటాలు కూడా మనకి పచ్చివాసన పోయిందండి, మంచిగా ఉంటుంది ఇప్పుడైతే పచ్చడి. ఈ మొత్తం ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇది పూర్తిగా దగ్గర పడేంత వరకు ఈ మూత పెట్టి ఉంచేసుకుందామండి. ఈ మనకి కొత్తిమీరలో ఉన్న పచ్చివాసన కూడా పోవాలి కదండి, అందుకోసం ఇదైతే మూత పెట్టి ఉంచేసుకుందాం. మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే ఇదే విధంగా ఉంచేసుకొని మగ్గించుకుందామండి. రెండు కూడా మగ్గించిన తర్వాత ఆఫ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూద్దామండి కొత్తిమీర టమాటాలు మనకు మగ్గిందో లేదో. చూడండి, వాటర్ కూడా పీల్చుకుంది చూడండి. ఇందులో ఉన్న టమాటాలో ఉన్న వాటర్ కూడా పోయింది. ఈ విధంగా అయితే మగ్గించుకోవాలండి. మగ్గించుకొని ఇదైతే స్టవ్ను ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఒక ప్లేట్లో వేసుకుందాం అండి. ఇది కూడా చల్లారనివ్వాలి. ఈ రెండు కూడా చల్లారిన తర్వాత మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడైతే పూర్తిగా ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టి చూపిస్తానండి. చూడండి, ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందామండి. చూసారా, ముందుగా మనం పల్లీలు పచ్చిమిర్చి చల్లార్చుకున్నాం కదండి, ఇవైతే చల్లగా అయిపోయి ఇవైతే మిక్సీ పట్టుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో అయితే వేసుకుందామండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులోని చింతపండుని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే కొద్దిగా వాటర్లో నానబెట్టి ఉంచేసుకున్నానండి. ఈ విధంగా ఉంచేసుకొని ఇది కూడా వేసుకుందాం. ఇందులోని ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలండి, వెల్లుల్లి రెబ్బలను వేసుకుందాం. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనకి పచ్చడికి ఎంతవరకు సరిపోద్దో సాల్ట్ అంతైతే వేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోద్దండి.
కొద్దిగా వాటర్ వేసుకొని ఇదైతే మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది మిక్సీ పట్టిన తర్వాత మనం కొత్తిమీర టమాటర్ అయితే చల్లార్చుకుంటాం కదండి, ఇది కూడా తర్వాత ఇందులో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బరక బరకగా మిక్సీ పట్టాలండి. ఇది వేసాక ఇదైతే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇది మిక్సీ పట్టి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ టమాటాలు కొత్తిమీరను కూడా వేసుకుందామండి. ఇది వేసుకొని బరక బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోద్దండి, మరి మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడైతే ఇది బరక బరకగా మిక్సీ పట్టి చూపిస్తానండి. తర్వాత అయితే పోపుని రెడీ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే బరక బరకగా మిక్సీ పట్టుకోవాలండి. మీకు నచ్చితే ఆనియన్స్ కూడా ఒకటి కట్ చేసుకొని ఒక్క తిప్పు తిప్పాలండి, అంతే అండి. ఆనియన్ వేసిన తర్వాత మీకు నచ్చితే అండి ఆ విధంగా చేసుకోండి. ఈ విధంగా పచ్చడి చేసుకోండి. టేస్ట్ అయితే అసలు మీరు మాటి మాటికి చేసుకుంటారండి ఇదే పచ్చడి, అంత టేస్ట్ బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే భలే ఉంటుందండి ఈ పచ్చడి అయితే, సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే దీనికి పోపు రెడీ చేసుకుందాం అండి. ఇదే విధంగా బరక బరకగా చేసుకోవాలి. చూసారా, మనకైతే ఈ విధంగా ఉండాలండి, మరీ పలచగా కాకుండా పచ్చడి అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. అన్నంలో కలుపుకోవడానికైనా మనకి చపాతీ పూరీలోకైనా సరే బాగానే ఉంటుంది పచ్చడి అయితే. నేను వేసుకున్న సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి దీనికి. సాల్ట్ ఇంకా మనం వేసుకున్న చింతపండు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం అండి. చూడండి, స్టవ్ ఆన్ చేసేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. వేసేసుకొని ఇందులో అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు అండి. ఇందులోని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును అయితే వేసుకోండి. వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. ఇవి మంచిగా వేగాలి. చూడండి, ఈ విధంగా అయితే వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక బౌల్లో తీసేసుకుందామండి. చూడండి, ఇప్పుడైతే ఒక బౌల్లో తీసేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ కొత్తిమీర పల్లీల పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసుకోండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని పచ్చడి కనుక వేసుకొని తింటే ఎంత అన్నం అయినా తినేస్తారండి, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ అన్ని పచ్చడిలో కంటే ఈ పచ్చడి అయితే ఇంకా టేస్ట్ బాగుందండి. ఈ విధంగా అయితే కొత్తిమీర పచ్చడిని చేసుకోండి. కొత్తిమీర కొద్దిగా పల్లీలను కూడా వేసుకొని చేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉందండి. టిఫిన్స్లోకైనా ఇంకా చపాతీ పూరీలోకైనా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఈ విధంగా ఈ పచ్చడిని తీసుకొని చపాతీ పూరీలోకి వీటిలోకైనా బాగుంటుంది. ఈ విధంగా అయితే చేసుకోండి, చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
ఈ విధంగా ఈ కొత్తిమీర పల్లీల పచ్చడిని చేసుకోండి. ఈ పల్లీలు కొత్తిమీర పల్లీల పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకు చాలా thanks అండి అంతమందికి కూడా. ఓకే, బాయ్ అండి.